హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే రెండు ఎకరాల మామిడి తోట అమ్మకానికి తెచ్చాను. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డుకు బీటీ రోడ్ నుండి మూడు వందల మీటర్ డిస్టెన్స్లో ఉంది. రైతు దగ్గరనే ఉంది. ప్రైస్ వచ్చేసి ఎకరానికి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది. విలేజ్ పక్కనే ఉంటుంది. మండల్ టౌన్ నుండి ఎనిమిది కిలోమీటర్ మాత్రమే వస్తుంది. జనగామ జిల్లాకు ఇరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.